Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే పోస్ట్ ఆఫీస్లో టెన్ రూపీస్తో సేవింగ్ చేసే సేవింగ్ స్కీమ్ కూడా ఉందండి. ఆ స్కీమ్ యొక్క నేమ్ అండ్ రూల్స్ అనేవి నేను ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనము వీడియోలోకి వచ్చినట్లయితే ఓన్లీ ఒక టెన్ రూపీస్, అది కూడా మంత్లీ ఒక టెన్ రూపీస్ మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మనము ఆ సేవింగే మనకి వేలగా మారి మన దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ స్కీమ్ ఏంటి, అందులో ఇంకా మనకి ఏమేమి ఎలిజిబిలిటీస్ ఉన్నాయి, అసలు దాని రూల్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కీమ్ యొక్క నేమ్ ఏంటి అని అంటే రికరింగ్ డిపాజిట్ అండి, అంటే ఆర్డి. The scheme యొక్క నేమ్ ఏంటి అని అంటే ఆర్డి. ఇప్పుడు మనము రూల్స్లోకి వెళ్ళినట్లయితే పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ అంటే ఆర్డి ఈ యొక్క స్కీమ్ నేము. తర్వాత దీని టెన్యూర్ చూసుకున్నట్లయితే, ఈ సేవింగ్ స్కీమ్ యొక్క టెన్యూర్ చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ అండి. And the minimum monthly deposit, ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే, మీరు నోటీస్ చేసినట్లయితే ఇక్కడ మినిమమ్ మంత్లీ డిపాజిట్ వచ్చేసి టెన్ రూపీస్ నుంచి కూడా మనం చేసుకునే అవకాశం అయితే ఉంది. And there no upper limit అనమాట. అంటే టెన్ రూపీస్ మినిమము, తర్వాత మనం ఎంత టెన్ రూపీస్ పైన మనం ఎంత కట్టాలన్నా కూడా అక్కడ ఎటువంటి అప్పర్ లిమిట్ అయితే ఉండదు, మన చాయిస్, మనం ఎంతైనా కట్టుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే you can transfer account from one post office to another. ఇక్కడ మనకున్న ఇంకొక మంచి విషయం ఏంటి అని అంటే, మనము సపోజ్ ఒక ఊర్లో ఉన్నాము, అక్కడ మనం పే చేసుకుంటూ ఉన్నాము, మనం ఇంకేదైనా ట్రాన్స్ఫర్ రీత్యా మనం వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిపోయాము అని అంటే మనం పోస్ట్ ఆఫీస్ కూడా ఇక్కడ నుంచి మనం ఏదైతే పే చేసే పోస్ట్ ఆఫీస్ ఉంటుందో దాన్ని కూడా మనము మనం ట్రాన్స్ఫర్ అయిన ఊరికే మనం పోస్ట్ ఆఫీస్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అది కూడా ఒక మంచి విషయం అండి ఇందులో. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అని అంటే you can open a joint account with another person అనమాట. అంటే ఓన్లీ ఇప్పుడు టెన్ రూపీసే కాబట్టి ఎవరికి వాళ్ళు కట్టుకోగలుగుతారు. అలా కాకుండా ఎక్కువ అమౌంట్ పే చేయాలనుకుంటున్నాము, ఒక్కరి వల్లే కాదు అని అంటే మనం ఏంటంటే మన ఫ్రెండ్స్తో కలిసో, లేదంటే అంటే ఫైవ్ ఇయర్సే కాబట్టి తక్కువ టెన్యూరే కాబట్టి ఫ్రెండ్స్తో కలిసో, లేదా హస్బెండ్ అండ్ వైఫ్ అలాగా, లేదా అక్క చెల్లెళ్ళు, లేదా అన్నదమ్ములు, ఇలా అయినా మనము ఒక జాయింట్ అకౌంట్ చేసుకొని ఇద్దరం కలిసి అమౌంట్ పే చేసుకుంటూ వచ్చిన తర్వాత మనకి ఏదైతే అమౌంట్ వస్తుందో అప్పుడు కూడా ఇద్దరు షేర్ చేసుకొని తీసుకోవచ్చు. Next, if you miss a deposit you will be charged a penalty of five ru five paisa for a every five rupees అనమాట. ఇది ఇంకొక ఇంపార్టెంట్ నోట్ అనుకోవచ్చండి. ఎందుకు అని అంటే ఒకవేళ ఇప్పుడు ఎవ్రీ మంత్ ఇప్పుడు తక్కువ అమౌంట్ అయితే పే చేసుకుంటూ ఉంటాం, అలా కాకుండా ఎక్కువ అమౌంట్ మనం ఆర్డీలో పే చేయాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క నెల మన దగ్గర అమౌంట్ ఉండకపోయి ఉండొచ్చు. అప్పుడైతే మనము ఇక్కడ పెనాల్టీ పే చేయాల్సి ఉంటుంది. పెనాల్టీని వాళ్ళు ఎలా ఛార్జ్ చేస్తారు అంటే ప్రతి ఐదు రూపాయలకి వాళ్ళు ఒక అర్ధ రూపాయి, అంటే ఒక ఫిఫ్టీ సారీ ఒక ఫైవ్ పైసా అండి, అర్ధ రూపాయి కూడా కాదు, జస్ట్ ఫైవ్ పైసా. వాళ్ళు ఒక ఫైవ్ రూపీస్కి అయితే ఫైవ్ పైసా అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఫైవ్ రూపీస్కి ఫైవ్ పైసా అంటే మనం ఎంత అమౌంట్ అయితే కడుతున్నామో అన్ని ఫైవ్ పైసాస్ అయితే వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అది ఎప్పుడు అని అంటే మనకి మంత్లీ ఇన్వెస్ట్ మంత్లీ ఎప్పుడైతే డిపాజిట్ అనేది మిస్ అవుతుందో అప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. ఇది నన్ను అడిగితే చాలా మంచి స్కీమ్ అనుకోవచ్చండి. అండ్ తక్కువ డిపాజిట్ అనమాట. అందరూ కూడా ఎక్కువ ఎక్కువ అమౌంట్స్ అనేవి చేయలేరు కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ ఇది అయితే మంచి స్కీమ్ అనుకోవచ్చు. ఎందుకంటే టెన్ రూపీస్ లేదా ట్వంటీ లేదా థర్టీ లే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ అలా పెట్టుకున్నా కూడా మనకి ఏంది అని అంటే తెలియకుండానే మనం కడుతూ ఉంటాము. ఒక పర్టికులర్ ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనకైతే ఒక మంచి అమౌంట్ అయితే వస్తుందండి. ఇది ఎలా పే చేసుకోవాలి అని అంటే కొన్ని ఏరియాస్లో అయితే వాళ్ళు ఇంటికి వచ్చి కట్టించుకొని పోతూ ఉంటారు. ఆర్డీలో వర్క్ చేస్తూ అది ఆ పోస్ట్ ఆఫీస్లోనే వర్క్ చేస్తూ ఉంటారు అనమాట ఏజెంట్స్. వాళ్ళ ఇంటికి వచ్చి కట్టించుకొని వెళ్తారు. కానీ కొన్ని ఏరియాస్లో ఏంటి అని అంటే అలా ఏముండదు. మనమే డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయాము అని అంటే అక్కడికి ఇటువంటి డిపాజిట్ ఫామ్ అయితే ఇస్తారండి. ఇటువంటి డిపాజిట్ ఫామ్ ఇస్తారు. అందులో మనకి డీటెయిల్డ్గా అకౌంట్ టైప్ ఉంటుంది. అక్కడ మనం ఏ అకౌంట్ కడుతున్నాం, ఆర్డీయా లేకపోతే పీపీఎఫా లేకపోతే సుకన్య సమృద్ధి యోజననా లేదా కేవీపీయా, ఏ అకౌంట్ అయితే మనం కడుతున్నామో ఆ అకౌంట్ దగ్గర టిక్ మార్క్ పెట్టేసుకొని మనకు అకౌంట్ బుక్ ఇచ్చి ఉంటారు కదా, అందులో ఉన్న అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసేసుకొని మనం కట్టే రోజు డేట్ ఎంటర్ చేసుకొని ఎవరిదే ఎవరి పేరుతో అయితే పాస్బుక్ ఉందో వాళ్ళ నేమ్ ఎంటర్ చేసుకొని మనం ఎంత అమౌంట్ కడుతున్నామో ఆ అమౌంట్ని వర్డ్స్లో రైట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నెంబర్స్లో రైట్ చేసుకోవాలి. చాలండి అది వరకు రాసుకుని ఇక్కడ బ్రాంచ్ అండి, పోస్ట్ ఆఫీస్ ఏ ఊర్లో అయితే ఉంటుందో ఆ ఊరి యొక్క బ్రాంచ్, ఆ ఊరి నేమ్ రాసేసుకొని ఇక్కడ మనం సిగ్నేచర్ పెట్టి ఇచ్చేసాము అని అంటే మనం ఎంత అమౌంట్ అయితే కడుతున్నామో ఆ అమౌంట్ ఇచ్చేసాము అని అంటే వాళ్ళు డిపాజిట్ చేసేసుకొని మనకి ఈ పాస్బుక్లో అయితే ఎంటర్ చేసి ఇచ్చేస్తారండి. ఇలాంటి పాస్బుక్స్లో ఎంటర్ చేసి ఇచ్చేస్తారు. ఎంటర్ చేసి ఇచ్చేసిన తర్వాత మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మన మొబైల్ నెంబర్ ఏదైతే మనం దీనికి ఇచ్చున్నామో పోస్ట్ ఆఫీస్లో ఏదైతే మనము ఇచ్చుంటామో దానికి మనకి మెసేజ్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. అది చాలా సెక్యూర్ అండ్ నో రిస్క్ అండి. ఇప్పట్లో పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అయితే చాలా ఉన్నాయి. అన్నీ కూడా చాలా తక్కువ తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక స్కీమ్లో మన డబ్బులను అయితే ఇన్వెస్ట్ చేసుకొని దానివల్ల వచ్చే ఏవైతే లాభాలు ఉంటాయో అవి అందరం పొందాలని అయితే కోరుకుంటున్నాము. కొన్ని ఏరియాస్లో అయితే వాళ్ళ ఏజెంట్సే మన దగ్గరికి వచ్చి మరీ కట్టించుకొని వెళ్తున్నారు. వాళ్ళకైతే మనం ఏమి ఇవేమి ఫిల్ చేసి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు. దీనైతే డిపాజిట్ ఫామ్ అంటారు. లేదు మనమే వెళ్ళి కట్టుకోవాలి అన్నప్పుడైతే పోస్ట్ ఆఫీస్కి మన దగ్గర మనీ ఉన్నప్పుడు వెళ్ళాము అని అంటే ఇలాంటి డిపాజిట్ ఫామ్స్ ఉంటాయండి. ఆ ఫామ్స్ తీసుకొచ్చుకొని ఫిల్ చేసి దీంతోపాటు అమౌంట్ అయితే మనం పే చేస్తే మనకి ఈ బుక్లో అయితే ఎంటర్ చేసి ఇచ్చేస్తారు. మనకి మెసేజెస్ కూడా వచ్చేస్తాయి. Thank you అండి. Thank you so much for watching. మీలో ఎవరికైనా ఒక్కరికైనా ఈ ఈ ఇన్ఫర్మేషన్ కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.